హాయ్ అండి. ముందుగా అందరికీ రాములవారి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలండి. రాములవారి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మా అపార్ట్మెంట్లో రాములవారి కళ్యాణం జరుపుకున్నామండి. నేనైతే సీతారాముల కళ్యాణము ఫస్ట్ టైం చూస్తున్నానండి లైవ్లో. మీలో కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటారని చెప్పి కొన్ని వీడియో క్లిప్స్ యాడ్ చేశానండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
అంటే శాస్త్ర ప్రకారం ఏంటయ్యా అంటే 16వ పండగ రోజు పండగ వచ్చేంత వరకు కూడా కంకణం అనేటువంటిది చేతికుంటుందట. కానీ కంకణాన్ని కూడా మనం విప్పేటప్పుడు, అందుకనే ముడి వేసేటప్పుడే జాగ్రత్తగా వేయాలంటారు. విప్పేటప్పుడు తెంచకూడదు అనమాట. కంకణం ఎప్పుడు కూడా తెంచకుండా జాగ్రత్తగా విప్పదీయాలి.
ఇక్కడ కింద కూర్చున్న వాళ్ళందరూ కూడా కళ్యాణం జరిపిస్తున్నారండి. పూజారి గారు వీళ్ళతో చెప్తూ చేయిస్తున్నారు. నేనైతే కళ్యాణంలో కూర్చోలేదండి. కళ్యాణంలో కూర్చున్న ప్రతి జంటతో కన్యాదానము, తలంబ్రాల ఘట్టాలన్నీ జరిపించారండి. సీతమ్మ వారికి తాళి కట్టడము, తలంబ్రాలు పోయడము, ఇలా అన్ని పెళ్లి తంతులు అయిపోయిన తర్వాత చివరిగా పంచహారతులు ఇచ్చారండి. ఇంకా చివరిగా ఐదో హారతి, నక్షత్ర హారతి ఇచ్చేటప్పుడు అందరూ రామనామం జపిస్తుంటే మరో లోకంలోకి వెళ్ళిపోయామండి అందరము. రాముల వారి ప్రతిష్టను మేము ఈ విధంగా జరుపుకున్నామండి. మీరు ఎలా జరుపుకున్నారో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.